పూజితాభ్యాం విభూతిపాటీల విలేపనాభ్యాం పాపహరం.
శివం శంకరం బంధురం సుందరేశం. నిన్ననే అమెజాన్ నుంచి ఈ చీర వచ్చిందనమాట అండి. ఈరోజు ఈ చీర కట్టుకుంటున్నాను. తెలుపుకి నేవీ బ్లూ బార్డర్ ఉన్న సుంగుడి కాటన్ శారీ అనమాట అండి. అలానే టీవీ పెట్టంగానే విభూతితో అభిషేకం చేస్తూ కనిపించింది అనమాట అండి శివయ్యకి. నేను కూడా ఈరోజు విభూతితో అభిషేకం చేసుకుందాము అని చెప్పి నా దగ్గర ఈ విభూతి ప్యాకెట్ ఉన్నదండి. ఇది కార్తీక మాసంలో తెప్పించుకున్నానండి. అరకిలో ప్యాకెట్ వచ్చి మనకి యాభై రూపాయలు అరవై రూపాయలు అట్లానే తీసుకుంటారు. ఒక ప్యాకెట్ తెచ్చుకుని ఉంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా శివయ్యకి విభూతితో అభిషేకం చేసుకోవచ్చండి. అంటే మీ ఇంట్లో ఎవరి దగ్గరన్నా శివలింగం ఉంటే కనుక ఇట్లా ఈ విభూతిని కూడా తెప్పించి ఉంచుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ రోజునైతే శివయ్యకి విభూతితో అభిషేకం చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. ముందైతే బయట దీపం పెట్టేసేసుకుని వస్తానండి. ఇదిగోండి కృష్ణయ్యకి వినాయక స్వామికి దీపం పెట్టేసి వస్తాను. అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇదేమో వినాయక స్వామికి. మీకు చెప్తున్నానా నేను? సరే అండి, దీపం పెట్టొస్తాను, ఉండండి. రామకృష్ణ పొద్దున్నే రామకృష్ణ నా కోసం పువ్వులు తెచ్చాడు చూడండి. నా కోసం కాదు, స్వామి కోసం. ఇదిగో ఇప్పుడే దీపారాధన అన్నీ చేసుకుంటున్నాను. దాయ్యా దా. స్వామి తెప్పించుకుంటాడు అలాగా నీ చేత. అబ్బో తెలుపు ఎరుపు కలువలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి అయ్యా. అంతా నాన్న లోపల డోరా ఇంకొంచెం తీయ్యా, వస్తాయి ఆవులు వస్తాయి. సరే బాబు, వద్దు వద్దు నాన్న ఉండు. ఈ కృష్ణయ్య సేవ చెయ్యాలా, నీకు కాఫీ ఇవ్వాలా? చెప్పు కృష్ణయ్య.
చిలకలు చూడు చూస్తూ అంటున్నాయి. బుజ్జి బుజ్జులా చిన్ని కృష్ణయ్య, పువ్వులు భలే పెట్టుకున్నావులే, చెవిలో పెట్టుకున్నావు ఏంటి నానా? నిన్నంతా కూర్చుని బోలెడన్ని బంతిపూల మాలలు కట్టాం కదండి. పూజా మందిరంలో ఇలాగా కట్టాను పైకి. కృష్ణయ్యకి, బుజ్జి కృష్ణయ్యకి, వినాయకుడికి అందరికీ కూడా బంతి మాలలు వేశాను. కానీ పూజా మందిరంలో దేవుడికి మాత్రం బంతి పువ్వులు అలంకారం చెయ్యనండి. రామకృష్ణ కలువ పువ్వులు తెచ్చిచ్చాడు కదా, ఆ పువ్వులతో అలంకరిస్తూ ఉన్నానండి.
ఇంద్రుడు బృహస్పతిని స్వర్ణహస్తాలతో అమరలింగేశ్వరుణ్ణి పూజించి ఆకాశాన్ని తాకేలా పెరుగుతున్న ఈ లింగం పెరుగుదలని ఆపాడు.
ఏ ఆ వచ్చింది, ఆ వచ్చింది.
అనంతరం కామేశ్వరుడి చెంత అమ్మవారిని ప్రతిష్ఠ చేశాడు.
ఓ బుజ్జి తల్లి,
ఆశ్వయుజ దశమి రోజున బృహస్పతి యొక్క సలహా తీసుకుని శివానుజ్ఞతోటి ఈ పంచారామంలో ఉన్నటువంటి ఐదు లింగాలను కూడాను ఐదుగురు దేవతల సహాయంతో ఏకకాలంలో ఇంద్రుడు ప్రతిష్ఠ జరిపాడు.
పొద్దున్న ఆవిడ వచ్చిన దానికి పెట్టాను, అది నాకేస్తుందా?
దాంతో ఈ శివలింగాల యొక్క ఎదుగుదల ఆగిపోయిందిట. ఇక్కడ అమరుడైన ఇంద్రుడు ప్రతిష్ఠించాడు.
ఇవ చర్మాంబర శంబర రిపువపు పురహరణోజ్వల నయన విభో సాంబ సదా శివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం. ఈశ గిరీశ నరేశ పరేశ మహేశ బిలేశయ భూషణ భో సాంబ సదా శివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం. ఐక్యం నిజ భక్తేభ్యో వితరి స విశ్వంభరోత్ర సాక్షీ భో సాంబ సదా శివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం. ఏమండి, ఆ టీవీ కట్టేయండి, లేదా ఛానల్ అన్నా మార్చండి. అది ఉంచేయండి, ఉంచేయండి. ఓం నమః శివాయ తండ్రి.
విష్ణుశ్చ మిత్రశ్చ మే శ్వరౌ చ మిత్రశ్చ మే మరుతశ్చ మిత్రశ్చ మే విశ్వే చ మే దేవాః ఇంద్రశ్చ మే పృథివీ చ మిత్రశ్చ మే.
మా వారికి ఏం పని అప్పచెప్పానో చూడండి. ఈ పువ్వుల్ని కాడలు కట్ చేసే పని పె అప్పచెప్పాను. ఎందుకంటే ఇవి ఇంకా దాచుకుని ఉండటానికి అనమాట. ఎందుకంటే చాలా పువ్వులు తెచ్చాడు అనమాట రామకృష్ణ. కొన్ని పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకోవాలి అంటే వీటిల్ని దాచే విధానం ఉంటుందన్నమాట. కాడలు తీసేసి ఒక కవర్లో బోర్లించి పెట్టుకోవాలి పువ్వుల్ని. ఎక్కువ ఉన్నాయి కాబట్టి, లేకపోతే డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా బోర్లించి పెట్టుకోవాలన్నమాట పువ్వులన్నీ ఒకదాని మీద ఒకటి ఈ విధంగా. ఇగోండి అన్నీ ఇలా పెట్టేసి ప్యాక్ చేసేసి ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా ఉంటాయండి.
మనోనివేదం చేసుకుంటూ ఉంటారు. సర్వేశ్వర, నేను ధర్మశాస్త్రాలు తర్క విద్యలు అభ్యసించలేదు, భాషా వైదుష్యాలు లేవు, జ్యోతిష సంగీతాది వాంగ్మయాన్ని తెలుసుకోలేదు. అంతేగాక.
అయ్యా చిన్న ఆట ఆట చిన్న ఆట మనం వద్దలాట
ఏం వద్దు, నాకు పని ఉన్నది, పట్టుకోండి.
డబ్బులు చాలా తక్కువ.
ఏమండి
అయ్యో వచ్చారని Ammamaata అమ్మగారి కాడ మన కాడ యాంబోతులు పేదలు కొనుక్కోమని ఇవాళ ఐదు వందల రూపాయలు కానుక ఇచ్చినట్టు ఇరవై రూపాయలు నూట అరవై రూపాయలు అమ్మగారి కాడ కనకెత్తుగా తోడుగా ఉండి ఏ ఎన్నాళ్ళు
వెళ్ళండి బాబు. ఆ పెద్ద అంబోతు రాలా ఇప్పటి వరకు, ఇంతయ్యే వస్తాయి ఎప్పుడూను.
ఎక్కడి నుంచి వచ్చారండి? ఖమ్మం నుంచి వచ్చారు. మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుని శివాలయానికి వెళ్ళి వచ్చారనమాట. జనాలు ఉంటారు ఈరోజు శివాలయంలో. మధ్య మధ్యాహ్నం నుంచి రథోత్సవం, మీకు కష్టం అవుతుంది కారు వెళ్ళటం. ఓకే అండి, సంతోషం అండి. అవునవును, మీరు వెళ్ళిపోండి, మా మా బ్యాచ్ మేము వస్తాంలే. మొత్తం అన్నీ చల్లా చెదురు ఎగిరిపోయినాయి. ఈవేళ శివయ్యకి విభూతితో అభిషేకం చేసుకున్నాను కదండి. తెల్లని విభూది, అట్లనే ఆ విభూది రంగులోనే ఉన్న తెల్లని నేవీ బ్లూ బార్డర్ తోటి ఉన్న ఈ శారీ కట్టుకున్నాను. దీంతోనే గుడికి వెళ్ళిపోతున్నానండి. ఎందుకంటే అక్కడ బాగా తొక్కేస్తారు, నొక్కేస్తూ ఉంటారు, అరటిపళ్ళు అలాంటివన్నీ కూడా మీద పడుతూ ఉంటాయి. అందుకని ఇదే చీరతో గుడికి బయలుదేరానండి. ఇక అందరం కూడా దగ్గరలో ఉన్న ఈ బిల్డింగ్లు ఎక్కేసేసామండి. రథం లాగటానికి చూడండి, ఈ లైను కనిపిస్తుంది కదా, ఇది రథం లాగటానికి అనమాట. పార్వతీ సమేత సోమేశ్వర స్వామి, లక్ష్మీ సమేత జనార్దన స్వామి ఇద్దరు కూడా రథంలో కొలువై ఉంటారు. అలానే రథం అంతా కూడా అరటి గెలలతో నింపేస్తారండి, మొక్కుకుంటారనమాట. అరటి గెలలతో కడతారు. నిజంగా ఆ రథం కదులుతూ ఉంటే ఒక నిండు గర్భిణి కదులుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. ఈ రథాన్ని మాన్యువల్గానే లాగుతారండి, మోపు తాడుని పట్టుకుని మనుషులే లాగుతారు. ఇంకా టైం పడుతుంది, అన్నీ సర్దాలి కదా. వినపడట్లా.
టర్నింగ్ తిరగటానికి ఇదిగో దూరంగా తిప్పుతున్నారు బేబీ, చూసావా? దూరంగా చేస్తున్నారు తాళ్ళని. హర హర మహాదేవ శంభో శంకర శివయ్య శివ శివ శివయ్య ఊరంతా తిరగటానికి ఊరేగుతున్నారా శివ తండ్రి. రథం గుడి మలుపు తిరిగేంత వరకు కూడా ఉండి ఇక ఇంటికి బయలుదేరామండి. ఇంట్లో అయితే కరెంట్ ఉండదండి. ఇప్పుడు అంతా కూడా కరెంట్ కట్ చేసేస్తారు తీగలన్నీను. రథం వెళ్ళిన తర్వాత మళ్ళీ వరుసనే వెంటనే కరెంట్ కలుపుతూ వస్తారనమాట. పడిపోయిన అరటిపళ్ళుని ఆవులన్నీ ఎట్లా తింటున్నాయి, మంచి అరటిపళ్ళు మనుషులు కూడా తీసుకుని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక మేమందరం ఇంటికి బయలుదేరిపోయామండి.